వెళ్ళారు, ప్రాణాలు తెగించారు, ఎదురు తిరిగి. జనం తలుచుకుంటే జరగనిదేముందా? కూర్చోబోయే ముందు అప్పుడు జానబాబు గెలుస్తాడు, గెలుస్తాడు. సమస్యల పరిష్కార విద్య.
మూడు అధికారంలోకి వచ్చిన వెంటనే బదిరికుప్పంలో దళితులు ఇళ్లను తగలబెట్టింది కారంచేడుకు ముందే. రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు చేసే ఆత్మగౌరవ పోరాటం, దళిత మృత వీరులు చిందించినటువంటి రక్తాల్లో ఇచ్చే ఉద్భవించినటువంటి ఈ పొన్నూరులో ఆయన ఇంటి దగ్గర చాలా ఘనంగా జరిగితే అవకాశం ఉన్నవాడు అందరూ పాల్గొనాల్సిందిగా. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ.
జై భీమ్, జై జై భీమ్.
ఓకే, అందరూ గారి చూడండి.
ఓకే, ఈరోజు ఏలూరు నగరంలో కారంచేడు మృతవీరుల 40 సంవత్సరాల సంస్మరణ సభని మరి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం మరియు భారత రాజ్యాంగ పరిషత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఈ దేశంలో నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ ఏర్పడిన దగ్గర నుంచి ఏదైతే నిమ్న జాతులు అనబడుతున్నటువంటి వాళ్ళ మీద, శూద్రుల మీద అగాత్యాలు జరుగుతూనే ఉన్నాయి. మళ్ళీ ఇందులో భాగంగా శూద్రులు మరి యొక్క ఎవరైతే ఆనాడు ముద్రేసినటువంటి అంటరాని కులాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళ మీద అత్యాచారాలు, మరి హత్యలు, మానభంగాలు చేయటం అనేది జరుగుకుంటూ వస్తుంది. అందులో భాగంగానే 1985 మరి జూలై 17వ తారీఖున ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కారంచేడులో అతి దారుణంగా ఇలాంటి సంఘటన జరగడం అనేది జరిగింది. దాన్ని బేస్ చేసుకునే భారతదేశం మొత్తం మీద ఒక షెడ్యూల్ క్యాస్ట్ ఉద్యమం మరి స్టార్ట్ అవటం, అందరూ ఏకం అవ్వటం, చదువుకున్నటువంటి వ్యక్తులు ఆనాడు యూనివర్సిటీలు మంచి ఉద్యమాలు చేయటం, అలాగే గ్రామీణ వాతావరణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క యువజన సంఘాల ద్వారా ప్రజల్ని చైతన్యవంతులు పరచడం జరుపుకుంటూ వచ్చింది. మరి ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఎన్నో సంఘటనలు జరుగుతున్న అవి ప్రభుత్వాలు మరి రాజ్యాంగబద్ధంగా చేయవలసినటువంటి విషయాల మీద వాళ్ళని చైతన్యం చేయడంలో లోపించిందనే విషయాన్ని మరి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇది ప్రభుత్వాల బాధ్యత. ప్రభుత్వాలే ఎలాంటి సంఘటనలు చూడకోకుండా మరి చూడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. మరి ఇందులోనే భాగంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ప్రత్యేకమైనటువంటి హక్కు ఇవ్వడం జరిగింది ఆర్టికల్ 338 ద్వారా. మరి దీని ద్వారానే మరి SC ST vigilance and monitoring committee ద్వారా ప్రజలను చైతన్యపరచడం కానీ, మరి జస్టిస్ పున్నయ్య కమిషన్ ద్వారా మరి GOMS number 128 104 ద్వారా ప్రజల్ని చైతన్యపరచాలని రెవెన్యూ పోలీసు వారికి చెప్పడం కానీ, అదేవిధంగా ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగ ప్రకారంగా 1989 SC ST atrocity act మరి అత్యాచార నిరోధక చట్టం తీసుకురావటం, మరి SC ST అత్యాచార చట్టం ద్వారా ప్రజలకి రావాల్సినటువంటి రాయితీల్ని మరి కాంపెన్సేషన్ కూడా ఆ చట్టం ద్వారానే ఇవ్వటం అనేది జరుగుతుందనే విషయాన్ని మరి ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటంటే మరి కారంచేడు ఉద్యమంలో జరిగిన అన్యాయం జరిగిన వాళ్ళందరూ కూడా చట్టం బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగ హక్కు ద్వారా వచ్చిన అనే విషయాన్ని మన వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలి. అది చైతన్యం వైపు తీసుకెళ్ళవలసిన అవసరత ఉంది. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఇలాంటి సంఘటనలు ఇదే కనుక మరి కంటిన్యూ అయితే రాబోయే కాలంలో మరి రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఓటు ద్వారా చైతన్యవంతం అయ్యి రాజ్యాధికారం చేయించడానికి మరి ఏమాత్రం వెనకాడమని సందర్భంగా తెలియజేస్తూ నేను విరమించుకున్నాను.
జై భీమ్. ఈరోజు ఏలూరు లేడీస్ క్లబ్ నందు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం మరియు రాజ్యాంగ ధర్మ పరిషత్ ఆధ్వర్యంలో 1985లో కారంచేడులో జరిగినటువంటి సంఘటనని మరి స్మరించుకుంటూ మృతవీరులకి సంస్మరణ సభ అనేటువంటిది పెట్టడం జరిగింది. 1985 జూలై 17వ తారీఖున జరిగినటువంటి ఆ సంఘటన దోపిడీ కుల. ఈరోజు ఏలూరు పట్టణ లేడీస్ క్లబ్ నందు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం మరియు రాజ్యాంగ ధర్మ పరిషత్ ఆధ్వర్యంలో 40 సంవత్సరాల క్రితం జూలై 17వ తారీఖున జరిగినటువంటి కారంచేడులో జరిగినటువంటి మారణకాండకి మరి మృతులకి సంస్మరణ చేసుకుని వారికి అమరహే జోహార్లు అర్పించడానికి ఈ రోజున ఇక్కడ కూడి ఉన్నాము. మరి జూలై 17, 1985న జరిగినటువంటి ఆ మారణకాండ ఆధిపత్య దోపిడీ కుల క్రౌర్యానికి, కుల కండకావరానికి నిలువెత్తు నిదర్శనం. ఆనాడు అంబేద్కర్ గారు మహత్ చెరువు పోరాటం అయితే 1985లో కారంచేడులో మరి చెరువు దగ్గరే మళ్ళీ ఆ గొడవ జరిగి మేము మంచినీళ్ళు తాగే చెరువులో గొడ్డును కడిగేటువంటి నీళ్లు కలుపుతారా, కలుషితం చేస్తారా అనేటువంటి దానికి వాళ్ళు ఆ రోజున మరి దళితులు ఆ దోపిడీ కుల దౌర్జన్యానికి వ్యతిరేకంగా నిలబడి పోరాడితే మరి దళితుల్ని దయనీయంగా అతి క్రూరంగా చంపేయటం జరిగింది. దానికి మరి నిలువెత్తుగా నిదర్శనంగా ఈ 1989 అట్రాసిటీ యాక్ట్ అనేటువంటిది రావటం జరిగింది. దీని నుంచి నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఏంటంటే వాళ్ళ దోపిడీ కులాలకి, ఆధిపత్య కులాలకి దళితుల మీద అత్యాచారాలు నిరంతరం జరుగుతూనే ఉంటాయి. గంగానది ఎండిపోతే ఎండిపోవచ్చేమో కానీ ఈ భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దళితుల మీద అత్యాచారాలు నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి అనేటువంటి దాంట్లో వాళ్ళుంటే అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆశయ సాధనకి దళితులు మేలుకోవాలి, వాళ్ళు ఏలుకోవాలి. లేకపోతే రాబోయే కాలంలో మరిన్ని అత్యాచారాలు దళితుల మీద చేస్తారు. కాబట్టి అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆశయ సాధనలో ఈ దళితులందరూ మేలుకోవాలని మేము ఈ రోజున ఈ సభాముఖంగా ప్రజలందరికీ తెలియజేస్తూ రాబోయే కాలంలో ఖచ్చితంగా అంబేద్కర్ ఇచ్చినటువంటి వజ్రాయుధాన్ని, ఓటుని మేము స్వీకరించి ఒకవైపు ఓటు విద్యని, మరొక వైపు రాజ్యాంగ విద్యని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఓటు యుద్ధానికి సిద్ధం చేసి ఈ దళిత బహుజనుల యొక్క రాజ్యాధికార దిశగా రెండు కులాల పాలనని, అంటే రెడ్డి కమ్మ కుల పాలన, కామ్రేడ్ల కుల పాలనని అంతం చేసి బహుజన ఆంధ్రప్రదేశ్ నిర్మాణ దిశగా మేము తొలి అడుగు వేస్తున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ రాబోయే కాలంలో ఖచ్చితంగా ప్రజల్లో ఓటు విద్యని, రాజ్యాంగ విద్యని రెండింటి ద్వారా ఓటు యుద్ధానికి సిద్ధం చేస్తున్నాము. ఓటు యుద్ధంలో అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆశయ సాధన, పూలే, పెరియార్, కన్షీరామ్, అంబేద్కర్లు ఇచ్చినటువంటి ఆశయ సాధనతో ఖచ్చితంగా ఓటు యుద్ధంలో మేము విజయం సాధిస్తామని తెలియజేస్తూ ప్రొఫెసర్ ఎన్ఏడి పాల్, ఫౌండర్, రాజ్యాంగ ధర్మ.